Welcome back to Sowmya Telugu Channel. నేను మీ సౌమ్య. ఇల్లు కొనాలి అని చూస్తున్నారా? కానీ పెద్ద కన్ఫ్యూజన్. ఇల్లు కొంటే బెస్టా లేక అపార్ట్మెంట్ కొంటే బెస్టా? ఖరీదెంత? ఫెసిలిటీస్ దేంట్లో ఎక్కువ ఉంటాయి? అలాగే రేపు ఏమైనా మేము అమ్మితే దేంట్లో లాభాలు ఎక్కువ వస్తాయి? ఈ మూడు పాయింట్స్ గురించి మేము ఈరోజు వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈరోజు హౌస్ని అలాగే అపార్ట్మెంట్ని ఈ రెండింటిని మేము కంపేర్ చేసుకుందాం. ఈ కంపేర్ చేసి మీకు ఫైనల్గా ఏది సెట్ అవుతుందో నచ్చితే మీరు దాన్ని డిసైడ్ అయ్యి మీరు కొనండి. కానీ ఒకే ఒక కండిషన్, అది ఏంటి అంటే ఈ వీడియోని మీరు ఫుల్గా చూడాలి, స్కిప్ అవ్వద్దండి. ఎందుకంటే అప్పుడే మీకు ఒక ఐడియా వస్తుంది దానికే. Let's begin. Cost and maintenance లెక్కలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్లేస్ని మేము తీసుకుందాం. ఆ ప్లేస్లో ఇండిపెండెంట్ హౌస్ రేట్ అనేది అపార్ట్మెంట్ కంటే 20 నుంచి 40% ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే దీంట్లో house construction plus land cost అన్నీ పూర్తిగా మేమే భరించాల్సి వస్తుంది కాబట్టి. అదే అపార్ట్మెంట్లో ఆ కాస్ట్ అందరికీ షేర్ అవుతుంది కాబట్టి మాకు కొంచెం తక్కువ రేట్కే వస్తుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా హౌస్లో మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేది ఉండదు. కానీ చిన్న చిన్న ఏమైనా రిపేర్లు వస్తే, పెయింటింగ్ లాంటి ఖర్చులు, రిపేర్లు వస్తే అన్నీ మేమే భరించాలి. కానీ ఎంత వస్తుందో మాకు తెలియవు. అదే అపార్ట్మెంట్లో మాత్రము మాకు మంత్లీ మంత్లీ ఫిక్స్డ్గా మేము మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేది పే చేయాల్సి వస్తుంది. దీంట్లో వచ్చేసి సెక్యూరిటీ, లిఫ్ట్, క్లీనింగ్ లాంటివి అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటుంది. లైఫ్ స్టైల్ మరియు ఫెసిలిటీస్. అపార్ట్మెంట్ మనకు కమ్యూనిటీ లైఫ్ను ఇస్తుంది. Gym, swimming pool, club house ఇలాంటివన్నీ మీ ఇంటి పక్కలోనే రెడీగా ఉంటాయి. సెక్యూరిటీ చాలా టైట్గా ఉంటుంది. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే మీరు ఈజీగా తాళం వేసి వెళ్ళవచ్చు, ఎక్కువ టెన్షన్స్ ఉండదు. ఇంకా హౌస్లో మీకు ఫుల్ ఫ్రీడమ్ ఉంటుంది. మీకు నచ్చినట్లు మీరు ఇంటిని మార్చుకోవచ్చు. ఇంకా కావాలి అంటే మీరు ఇంకొక ఫ్లోర్ కూడా కట్టుకోవచ్చు. ఇంకా పెట్ లవర్స్కి అయితే మీరు పెట్ అనిమల్స్ గురించి ఎవరి పర్మిషన్ మీకు అక్కర్లేదు. పక్క వాళ్ళతో కూడా మీరు షేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి మీకు ప్రైవసీ ఫుల్గా ఉంటుంది. రేపటి లాభం, అమ్మకం. లాంగ్ టర్మ్లో చూస్తే ఇండిపెండెంట్ హౌస్కు చాలానే లాభాలు ఉంటాయి. ఎందుకంటే మెయిన్గా మేము ఆ ల్యాండ్నే కొనుంటాం కాబట్టి భూమి విలువ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఇంకా అపార్ట్మెంట్లో మేము ఏమైనా బిల్డింగ్ తీసుకుని ఉంటే అది పాత పడితే దాని విలువ కొంచెం తగ్గుతుంది. అపార్ట్మెంట్ను అమ్మడం చాలానే ఈజీ. ఎందుకంటే తక్కువ బడ్జెట్లోనే అది దొరుకుతుంది కాబట్టి కొనేవాళ్ళు సహా చాలామంది ఉంటారు. ఇండిపెండెంట్ హౌస్ని అమ్మడానికి మాత్రం కొంచెం ఎక్కువ టైమే పట్టవచ్చు. ఎందుకంటే అది అందరి బడ్జెట్కు సెట్ అవ్వకపోవచ్చు.
ఏది ఎవరికి సెట్ అవుతుంది? మీ బడ్జెట్ కొంచెం తక్కువలో ఉంటే, మీకు టైట్ సెక్యూరిటీ కావాలి అనుకుంటూ ఉంటే, అలాగే అమ్యూనిటీస్ కావాలి అనుకుంటూ ఉంటే, మీకు కమ్యూనిటీ లైఫ్ కావాలి అనుకుంటూ ఉంటే, రిపేరీల టెన్షన్ అస్సలు వద్దు అనుకుంటూ ఉంటే, మీరు ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటే మీకు అపార్ట్మెంటే బెస్ట్. మీకు భూమిపై ఫుల్ కంట్రోల్ కావాలి అంటే, ఫ్యూచర్లో మీకు లాభాలు ఎక్కువ ఆ భూమిపైన రావాలి అనుకుంటూ ఉంటే, మీకు ఫుల్ ఫ్రీడమ్ కావాలి అంటే, అలాగనే మీ ఇంట్లో మీరు పెట్స్ పెంచుకోవాలి అనుకుంటూ ఉంటే, అలాగే లాస్ట్గా మీకు ఎక్కువ స్పేస్ కావాలి అనిపిస్తే మీకు హౌసే బెస్ట్. ఫైనల్గా ఏది బెస్ట్ అది మీ పర్సనల్ ఇష్టం, బడ్జెట్ అలాగనే లాంగ్ టర్మ్ ఫినాన్స్పై ఆధారపడి ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ మీరు కంపేర్ చేసుకొని మీరు తెలివిగా డిసిషన్ తీసుకోండి. మీరు అపార్ట్మెంట్ తీసుకుంటున్నారా లేక ఇండిపెండెంట్ హౌస్ కొంటున్నారా? మీ డిసిషన్ని నాకు కమెంట్లో తప్పకుండా మీరు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. అలాగే ఇలాంటి రియల్ ఎస్టేట్ ఇన్ఫర్మేషన్ కోసం నా Sowmya Telugu Channelని సబ్స్క్రైబ్ చేయండి.